కాదు, ఇండోనేషియా, ఆస్ట్రేలియాలో కూడా బొగ్గు తవ్వుతున్న పెద్ద మనిషి మా బొగ్గులను ప్రైవేట్ వాళ్ళ కట్టబెట్టి తీసుకొచ్చాడు. అరవిందో అనే కంపెనీకి అది మందులు తయారు చేసే కంపెనీ, బొగ్గు తయారు చేసే కంపెనీ, బొగ్గు తయారు కంపెనీకి దానికి ఇచ్చాడు. ఇంకోటి, అది గిరిజన ప్రాంతంలో ఉంది, షెడ్యూల్డ్ 5 ఏరియాలో ఉంది. షెడ్యూల్డ్ 5 ఏరియాలో ఉన్న బొగ్గు కానీ ఏ గనులు కానీ గవర్నమెంట్ కంపెనీ కానీ గిరిజన సొసైటీ కానీ ప్రైవేట్ సొసైటీ కానీ ప్రమాణం బ్లాటెంట్గా వైలేట్ చేశారు. సత్తుపల్లిలో జేవీఆర్ ఓసీ అనే దాన్ని దాదాపు 10 మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి చేసే కంపెనీ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు. 20,000 మంది ఉద్యోగాలు పోతే 6 బొగ్గులు తవ్వుతాన్ని మీట నొక్కి ఒక్క బొగ్గు ఎంత తవ్వలేదు సార్. మాయి 18,000 కోట్ల రూపాయలు సింగరేణి డబ్బులు వాడుకున్నాడు. ఆయన పెద్ద బ్రహ్మాండం చెప్పాడు. గవర్నమెంట్ ఉన్న రోజుల్లో కూడా చెప్పినాం. ఎన్నో రకాల మాటలు తప్పిపోయినారు మా కార్మికులు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కంటే ముందు అక్టోబర్ 18వ తారీఖు నాడు మా నాయకుడు రాహుల్ గాంధీ మా బొగ్గుల ఏరియాలో పర్యటించాడు. 100 మంది కార్మికులతో కింద కూర్చొని మాట్లాడాడు. మీ సమస్యలు ఏంటి, అసలు what are the problems of the coal workers, కంట్రీలో ఎంత బొగ్గు వస్తుంది, మా నాయనమ్మ ఏం పనిచేసింది, ఈ బొగ్గులను ఏ విధంగా మనం డెవలప్ చేస్తే పవర్ ఉత్పత్తి పెరుగుద్ది, రానున్న రోజుల లోపల 85,000 మెగావాట్ల పవర్ ఉత్పత్తి చేయాలంటే మనం ఏం చేయాలని అడిగింది. దాదాపుగా 45 నిమిషాలు కార్మికులతో గడిపింది. గడిపిన తర్వాత ఈ దేశంలో అభివృద్ధి చెందాలంటే ఎలక్ట్రిసిటీ లేకపోతే కాదు, ఎలక్ట్రిసిటీ జనరేట్ చేయాలంటే థర్మల్ పవర్ 85% మన దేశంలో ప్రొడ్యూస్ చేస్తుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ సార్, మీరు వినండి. ప్రపంచంలో per capita consumption of power 25,000 యూనిట్లు ఉంటే మన దగ్గర 1,200 యూనిట్లు ఉంది. మేము ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పినాం, అయ్యా కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం పెట్టుబడిదారుల కోసం, అదానీలకి అంబానీలకి ఇవ్వడం కోసం గవర్నమెంట్ కంపెనీలు లూట్ చేస్తుంది, నిర్వీర్యం చేస్తుంది, ఎయిర్పోర్ట్లు, సీపోర్ట్లు, బొగ్గు గనులు అన్ని ప్రైవేట్ పరం చేసి మోసం చేస్తుందని చెప్పడం జరిగింది. దాని తర్వాత కేంద్రంలో కూడా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా బొగ్గు ఉత్పత్తి కాదు, పరిశ్రమలు పెట్టడమే కాదు, కార్మికులకు కావాల్సినటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు. మీకు ఒక విషయం నేను ఇవాళ చెప్తానా, నిన్న మా పార్టీ మేనిఫెస్టోలో NREGA workers, national rural employment guarantee programme వర్కర్స్కి మోడీ గారు కేసీఆర్ ప్రభుత్వంలో 3 రూపాయలు జీతం పెంచింది సార్. 10 ఏళ్ళ 10 సంవత్సరాల్లో 3 రూపాయలు సార్. అదే సర్పంచ్ దగ్గర నుంచి, వార్డు మెంబర్ దగ్గర నుంచి, మంత్రి, కేంద్ర మంత్రి, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ప్రధానమంత్రి, కేంద్రం దగ్గర డబల్ డబల్ జీతాలు పెంచుకున్నారు. మా కార్మికులు ఏం పని చేశారు? ఈ విషయం కూడా ఆయన చెప్పినాం. నేను ఇక్కడ ఒక విషయం చెప్పాలా, సీఎం గారు కూడా చెప్పినాం. ఈ రాష్ట్రంలో మినిమం వేజెస్ దాదాపు 1,07,00,000 మందికి జీతాలు 10 ఏళ్ళ పెంచండి sir. Minimum wage advisory board chairman నాకు ఇచ్చినందుకు గవర్నమెంట్కి ధన్యవాదాలు. అది ప్రైవేట్ విషయం. నేను ఇవాళ గ్యారంటీ చెప్తాను, 1,07,000 మంది కార్మికుల జీతాలు ఏదైతే మినిమం వేజెస్ కేవలం 3 నెలల లోపల అది మేము ఛార్జ్ తీసుకున్నాక పెంచించి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల్లో ఉన్నటువంటి సంస్థలలో ఇంప్లిమెంట్ చేపిస్తామని మీకు వాగ్దానం, లేకపోతే మీరు గల్లబెట్టి అడిగే అధికారం ప్రెస్లోకే ఉంటుంది. ఇవాళ పెద్ద పెద్ద కంపెనీలు 70 జీవోలు ఇస్తే దాన్ని గెజిట్ పబ్లికేషన్ కాకుండా కాపాడండి. పారిశ్రామిక అమ్ముడు పోయి కోటి మంది జీతాలు పుస్తారండి. అది ప్రభుత్వం ఇలా మాటలు చెప్తాను. మేము బ్రహ్మాండం చేసాం తెలంగాణలో అని చెప్తాను. ఎక్కడండి కాళేశ్వరం ప్రాజెక్ట్ మీకు తెలుసు, ప్రాణహిత చేవెళ్ల కాగజ్నగర్ నుంచి రావాల్సింది అది తుమ్మిడిహెట్టి అక్కడి నుంచి మార్చి తీసుకురావడం వల్ల 50,000 రూపాయలు ఒక ఎకరానికి ఖర్చు అవుతుంది సార్. అంటే 1000 సంవత్సరాలు అయినా కూడా ఆ ప్రాజెక్టు వడ్డీ డబ్బులు కూడా వేస్తారు. అది ఒక మాన్యుమెంట్ లాగా ఉంటుంది. ఇకపోతే మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా కంపెనీలో కొత్త బొగ్గలు 3 వచ్చినాయి సార్. అవి వచ్చి 100 రోజులు, 105 రోజులు, 6 రోజులు అయింది. 3 బొగ్గలు వచ్చినాయి సార్. అంతేకాదు దాదాపుగా 3,000 మందికి ఉద్యోగాలు వచ్చినాయి సార్. 3,000 మందికి ఉద్యోగాలు 100 రోజులు. అంతేకాదు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మా బొగ్గుల కార్మికులు బావిలో బండ కింద పనిచేస్తారు, నేచర్కి వ్యతిరేకంగా పనిచేస్తారు. వాళ్ళ కుటుంబాలకి ఫ్రీగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టారు, దాంట్లో వైద్యం ఇచ్చారు సార్. ఒకటి రామగుండంలో అయింది, రేపు కొత్తగూడెంలో కూడా అయింది. అంటే సూపర్ స్పెషాలిటీ ముఖ్యమంత్రి గారు పాతైనా 10 ఏళ్ళ జాతర చేయలేదా? మీరు ఆలోచించండి.
గోదావరి మా పక్కన ఉంటుంది, 2 కిలోమీటర్లు కూడా ఉండదు. 10 ఏళ్ల నుంచి వాటర్ ఇవ్వకపోతే ర్యాపిడ్ గ్రావిటీ సిస్టమ్ ద్వారా కార్మికులందరికీ మంచినీళ్ళు ఇచ్చేటువంటి స్కీము ఈ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మా కంపెనీ చేస్తారు. ఇవన్నీ వాస్తవాలు. మీరు ఎవరైనా వచ్చినా నేను చూపిస్తాను, మీ అందరికీ ఇక్కడ నుంచి వెహికల్ అరేంజ్ చేసి చూపిస్తాను. ఎందుకంటే fact should not be hidden. దయచేసి మీరు అర్థం చేసుకోండి.